శ్రీకృష్ణుడు ఎంతో సౌమ్యంగా ఆయన కేవలం ఆయన పని ఏంటంటే యుద్ధంలో, మహాభారత యుద్ధంలో, కురుక్షేత్ర యుద్ధంలో ఆయన పని ఏంటంటే రథం నడపడం మాత్రమే, రథసారథి మాత్రమే. మరి అలాంటి రథసారథి కూడా ఒకసారి కోపం వచ్చింది తెలుసా? ఏంటి ఆవేశం అంటే చూడు, ఆయన అప్పట్లో ఒక పద్యం పాడాడు. ఏంటంటే, కుపించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్ల గప్పికొనగా, నురిగిన నోర్వక యుధరంబులోనున్న జగమున జగల జగమున జగల చక్రబట్టి చనుదెంచు రయమున నేడు భీష్ముని చంపుదు నిన్ను కాదు అర్జునాయనుచు తెరలి చనుదెంచు మద్వి దిగవృష్టి అని చెప్పి అంత ఆయన సౌమ్యుడు కూడా అంత ఆవేశం వచ్చింది ఆయనకు. అలా అలా ఎన్పి కుంట విషయంలో కూడా సరే దాని దాని సంగతి ఏంటో తెలుసు.